హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం చేసుకునే రెసిపీ వచ్చేసి laddu అన్నమాట. ఎంతో తీయగా చాలా స్వీట్గా స్వీట్ షాప్ స్టైల్లో laddu perfect 100% tips తో ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఒక్కసారి వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. సో ముందుగా శనగపిండి పట్టించుకున్నదైనా సరే, మనం షాప్లోంచి కొన్నదైనా సరే ముందుగా ఇలా జల్లించుకోవాలి. 2 కిలోలకి సరిపడా స్వీట్ రెసిపీ అనేది నేను చేయబోతున్నాను, చెప్పబోతున్నానండి. సో 2 కిలోలు లడ్డూస్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, పర్ఫెక్ట్ వీడియో అంతా కంప్లీట్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మనం ముందుగా ఇలా జల్లించుకున్నట్లయితే ఇందులో ఏదైనా నలకలు కానీ పురుగులు కానీ లేదా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నా కూడా వాళ్ళు మెత్తగా పట్టకపోతే ఇలా మెత్తగా మనం పౌడర్ అనేది వస్తుంది, ఉండలు లేకుండా అంతా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా టెక్చర్ అనేది ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఉండాలి అంటే మనం పిండిని జల్లించుకోవాలి. ఇందులో లైట్గా కాస్తంత సోడా వేసుకోవాలండి. అలాగే లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఆప్షనల్ అన్నమాట. సో సోడా అయితే వేసుకోవాలి, ఎందుకంటే పొంగడం కోసం లైట్గా వేసుకోవాలి. 2 kgs laddu చెప్తున్నాను అనమాట. 2 kgకి సరిపడా రెసిపీ అనేది చూపిస్తున్నాను. క్వాంటిటీ కరెక్ట్ లెవెల్ ఏ విధంగా చేసుకోవాలి టిప్స్తో సహా చెప్తానండి. సో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. తెలియని వారు, కొత్తగా నేర్చుకునే వారు కూడా నేర్చుకొని చేసుకోవచ్చు. సో వాటర్ వేసుకొని మనం బాగా గ్రైండ్గా బ్లైండ్ బాగా ఈవెన్గా కలిసేట్టు మిక్చర్ తోటి ఇలా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, చూసుకుంటూ ఉండాలి. చిక్కబడే విధంగా ఉండాలన్నమాట. పిండి ఉండలు లేకుండా నీట్గా ఈవెన్గా కలుపుకుంటూ వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఎక్కువ క్వాంటిటీ వాటర్ వేసుకుంటే అంత బాగుండదు అనమాట. సో ఈ విధంగా టెక్చర్ అనేది ఈ విధంగా రావాలి. పిండి టెక్చర్ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ అన్నమాట. సో ఇది మిర్చికి మనం కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కూడా ఇలా మనం చేసుకోవాలి. సో పిండి అనేది సాఫ్ట్గా అలా ఉంచుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కే వరకు వెయిట్ చేయాలన్నమాట. సో కొంచెం కాస్తంత చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా వేయంగానే పిండి ఇలా పొంగినట్లయితే పర్ఫెక్ట్గా బాగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందని అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇలా బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీ దగ్గర లడ్డూది బూందీ కొట్టుకునేది ఉన్నా సరే, లేకపోతే ఈ విధంగా బొక్కల గిన్నె ఉంటుంది కదండి, ఈ విధంగా వేసుకొని బాగా రుద్దుకుంటే చూడండి రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ బూందీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో బూందీ అనేది ఎక్కువగా వేయించుకోకూడదు, గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడు మాత్రమే తీసేసుకోవాలి. అంటే మెత్తగా ఇప్పుడు జస్ట్ అలా పొంగిపోగానే మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆయిల్ అంతా పోయేలాగా కాస్తంత ఆయిల్ లేకుండా ఇలా పక్కకు తీసి పెట్టేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. సో బూందీ వేయించుకోవాల్సిన పని లేదనమాట. జస్ట్ అలా బూందీ వేసేసుకొని అవి పొంగంగానే తీసేసుకోవచ్చు. గోల్డెన్ షేప్ కలర్లో ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. లైట్గా ఆయిల్లో వేగితే సరిపోతుంది. సో ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే బూందీ చేసుకునేటప్పుడల్లా కిందంతా సాఫ్ట్గా క్లీన్ చేసుకుంటే చేసుకునేటప్పుడు రౌండ్గా వస్తాయండి. ఇలా తోకల్లాగా సాగుతూ రాకుండా వస్తుందన్నమాట. సో ఇందులో మనం పాకం వేసుకుందాము. ఒక పక్క బూందీ చేసుకుంటూ ఒక పొయ్యి మీద పాకానికి పెట్టేసుకుంటున్నాము. 2 కిలోలకి 2 కిలోలు మాత్రమే తీసుకోవాలి. మనం శనగపిండి ఎంత తీసుకుంటామో అంత క్వాంటిటీ, ఈవెన్ క్వాంటిటీగా తీసుకోవాలి. చక్కెర 2 కిలోలు శనగపిండి తీసుకున్నాను కాబట్టి 2 కిలోలు చక్కెర తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు కొలత ప్రకారం లేదు అంటే మీరు ఏ బౌల్ తోటైతే శనగపిండి తీసుకుంటారో ఎన్ని బౌల్స్ అవుతాయో అన్ని బౌల్స్ చక్కెర అయితే వేసుకోండి. నేనైతే 6 తీసుకున్నాను. పావుతో కొలిసి 6 పావులు తీసుకున్నాను శనగపిండి. అలాగే 6 పావులు చక్కెర అనేది తీసుకుంటున్నాను. ఇలా ఈక్వల్గా చెప్పాలంటే ఈ విధంగా అనమాట. కొలతలాగా చెప్పాలంటే 2 kgs 2 kgs ఈక్వల్గా తీసేసుకోవాలన్నమాట. సో ఈ టిప్స్ని ప్రతి ఒక్కరు పాటించండి. సో చక్కెర మునిగే వరకు మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఒక 3 glasses or 4 glasses water అయితే పడుతుంది. ఇలా చక్కెర మునిగే వరకు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. దీన్ని బాగా కలుపుకుంటూ పాకం వచ్చేలాగా, చక్కెర అంతా కరిగిపోయి పాకం వచ్చేలాగా తీగ పాకానికి రెడీ చేసుకోవాలి. చూడండి, ఒక పొయ్యి మీద మనము బూందీ రెడీ చేసుకుంటున్నాము. అలాగే ఇంకొక పొయ్యి మీద మనం పాకం అనేది చేసుకుంటున్నాము. ఇలా 2 పొయ్యిల మీద మనం చేసుకుంటూ ఉంటే పని అనేది చాలా తొందరగా అయిపోతుంది. సో ఒక్కరితోటైనా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. సో బూందీ అయితే అంతా కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలి బూందీ. సో చాలా పర్ఫెక్ట్గా అయ్యిందండి బూందీ. ఇలా గోల్డ్ కలర్లో వస్తే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనం పాకం అయితే పట్టుకోవాలి. పాకం పట్టుకునేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా గమనించండి. ఈ చిన్న చిన్న టిప్స్ వల్లే టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. boondi laddu అనేది చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఒక్కటి కాదండి, తినాలి అసలు స్వీట్ తినని వాళ్ళు కూడా బాగా తింటారు. సో కొంచెం యాలకుల పొడి అయితే వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఈ పాకంలో చెక్ చేసుకుంటూ ఉండాలి, కొంచెం పాకం వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒకసారి చూపిస్తానండి పాకం వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేస్తాను చూడండి.
సో ఈ విధంగా ఒక గరిటెలో వేసుకొని మనం వేలుతోటి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంటే రావట్లేదు, తీగ పాకం రావట్లేదు కాబట్టి ఇంకో కాస్త టైం పడుతుంది అనమాట. సో ఆ పాకం వచ్చే వరకు మనం ఇందులో మరొక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో కాస్తంత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఇలా ముంతమాడి పప్పు అయితే వేసుకోవాలి. కిస్మిస్, ముంతమాడి పప్పు ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు గుమగుమలాడుతూ వేయించుకోవాలన్నమాట. స్మెల్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా నేను 2 kgs కాబట్టి ఒక పావు కిలోలో సగం వేసుకుంటున్నానండి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి. సో మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే, ఇవే ఉండాలని అవసరం లేదు, ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకుంటే సరిపోతుంది. పాకం రెడీ అయినట్టుంది, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. సో పాకం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి, తీగ పాకం వస్తే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా కనిపిస్తుంది కదా తీగ వచ్చేలాగా. చూడండి ఈ విధంగా తీగ రావాలన్నమాట. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. ఇలా తీగ పాకం వస్తే laddu అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇందులో మనం రెడీ చేసిన బూందీ అంతా కూడా వేసుకోవాలండి, ఎందుకంటే అదంతా బాగా దాన్ని బాగా పీల్చేసుకుంటుంది అనమాట. బూందీనంతా పీల్చుకుంటుంది. ఒక్కసారి వేసుకొని టోటల్ ఈవెన్గా పైన కింద పాకం అంతా కలిసేట్టు ఒక 2 మినిట్స్, జస్ట్ 2 మినిట్స్ అండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుకోండి. అదంతా కలిసిపోతే సరిపోతుంది, అంటే మెత్తబడుతుంది అనమాట. పాకం అంతా కూడా బూందీ అంతా కూడా పాకాన్ని పీల్చుకుంటూ ఉంటుంది. సో అది అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తితో ఇలా కొంచెం కాస్తంత కొట్టినట్టు అదిమినట్టు కొడుతూ ఇలా ఉండాలన్నమాట. ఎందుకు ఇలా చేస్తున్నామంటే అవి కొంచెం మెత్తబడితే laddu అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి laddu అనేది ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. సో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ విధంగా మనం లడ్డూస్ చేసుకోవాలి. లడ్డూస్ చేసుకునేటప్పుడు మనము రైస్ని ఎలా కలుపుకుంటామో బాగా ఇలా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ laddu అనేది కట్టుకోవాలి. అలా కట్టుకున్నట్లయితే ఇలా లడ్డూస్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి ఇంతకు ముందు కూడా మన ఛానల్లో laddu అనేది రెసిపీ ఉంది. సో కావాలనుకుంటే వీడియో క్లిప్ ఓపెన్ చేసి చూసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లడ్డూస్ కానివ్వండి, ఈ స్వీట్కి సంబంధించిన ప్రతి ఒక్క లింక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంత పర్ఫెక్ట్ laddu మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సంతోషపెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.